శ్రీ ఎల్లమ్మ దేవతకు వెండి గొడుగు బహుకరణ. రుద్రవరం మండల కేంద్రంలోని ఎల్లమ్మ తోపునందు వెలసిన శ్రీ ఎల్లమ్మ దేవత అమ్మవారికి ఆదివారం నాడు వెండి గొడుగు సమర్పించారు. సిరివెల్ల మండలం ఇసుకపల్లె గ్రామానికి చెందిన చిలకపాటి శివ, సుహాసిని దంపతులు సంతానం కోసము శ్రీ ఎల్లమ్మ దేవతను మొక్కుకొనగా మగ సంతానం కలిగినందుకు ఈ సందర్భంగా శ్రీ ఎల్లమ్మ దేవతకు నూతన ఆలయ నిర్మాణకర్త కమతం రామచంద్రారెడ్డికి మొక్కుబడిగా వెండి గొడుగును అందజేశామని తెలిపారు.
మీరు నువ్వు ఒక్కరు వెనక్కి జరుక్కో, కనపడతారా?